ఇప్పుడు ఇక్కడ జిన్నవాన్ చెట్లు గెట్టు, గెట్టు దగ్గర నుంచి మళ్ళీ కొబ్బరి చెట్టు, ఈ కొబ్బరి చెట్టు నుంచి ఇక్కడ యాప చెట్లు కనబడే దగ్గర ఒక బావి ఉంటుంది.
హలో, నేను వస్తున్నా ఒక పావు గంట.
ఆ బావికి పొత్తుల బావి ఉంటుంది, పొత్తుల బావి ఇది. సో ఈ టోటల్ బిట్టు నాలుగు ఎకరాలు ఇది. ఇదే గెట్టు, ఈ మొక్కజొన్నదే గెట్టు. ఎండింగ్లో అక్కడ కుంట వరకు కూడా last bits, complete four acres. దీనికి ఎక్స్ట్రా బోర్ ఏం లేదు, ఓన్లీ బావి పొత్తులో ఉంది అంతే.
బోర్.
మంచి ఎత్తుగడ్డ మీద క్లియర్ ఉంది. బోర్ వేసుకుంటే చాలా క్లియర్, కొంచెం క్లారిటీగా ఉంటుంది.
బోరు ఈ గట్టి విషయంలో కానీ వాళ్ళు కానీ బోర్ వేసుకున్న గట్టి పక్కన వేసుకుని నాకు చెప్పకుండా వేయించాను. వాళ్ళతో అగ్రిమెంట్ నేర్చుకున్నాను. ఎందుకంటే ఎవరికి ఒకసారి బోర్ వేసినా కూడా ఆతుంది ఆతుంది ఆ డిస్టర్బెన్స్ కాకుండా మనం.